ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది రోజులు పూర్తయినటువంటి సందర్భంలో సుపరిపాలనకు తొలి అడుగు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించి దానిలో భాగంగా ఈ ఏడాది రోజుల్లో వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ అభివృద్ధి కానీ ఏ విధంగా చేశాము అనేటువంటి అంశాన్ని ప్రజలకు చెప్పడానికి ప్రతి ఇంటికి ఎమ్మెల్యే పోయేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి ప్రారంభం కాబోతుంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న క్లారిటీ ఏంటంటే, మనకు కావాల్సిన స్పష్టత ఏంటంటే, ఈ రాష్ట్రంలో కూటమిగా ఉన్నాయి తెలుగుదేశము, బీజేపీ, జనసేన. ఈ కార్యక్రమములో తెలుగుదేశం కాకుండా జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు పాల్గొంటున్నారా లేదా, ఆ విధంగా వాళ్ళు ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించినట్టుగా మనకు ఎక్కడా కానీ కనపడలేదు. అసలు జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు అధికారికంగా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యంలో అవుతున్నారా లేదా అనేది కూడా మనకు క్లారిటీ లేదు. నిన్న కూడా టీడీపీకి సంబంధించినటువంటి విస్తృత స్థాయి సమావేశం మాత్రమే జరిగింది. ఆ సమావేశంలో తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. వాళ్ళకు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు సూచనలు చేయడం జరిగింది. కాకపోతే ఆ సమావేశంలో జనసేన శ్రేణులను కూడా బీజేపీ శ్రేణులను కూడా కలుపుకొని పోండి అన్నారు తప్పక అధికారికంగా జనసేనకు బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళు వాళ్ళు గెలిచినటువంటి నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారా లేదా అనేది కూడా మనకు స్పష్టత రాలేదు. సరే, సాయంత్రం లోపు మనకు స్పష్టత వస్తుంది. స్పష్టత వచ్చినా రాకపోయినా మనకు క్లియర్గా అర్థమైంది ఏంటంటే, ఇక్కడ బీజేపీ కానీ జనసేన కానీ ఈ కార్యక్రమానికి సంబంధించి పెద్దగా మనకు ఇంట్రెస్ట్ చూపుతున్నట్టు ఎక్కడ కనపడలేదు. కారణం ఏంటంటే, వాళ్ళకంత ఆసక్తిగా ఉండింటే వాళ్ళు కూడా వాళ్ళు గెలిచినటువంటి ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి ఆ నియోజకవర్గాలకు సంబంధించి పేరు అదే అయినప్పటికీ కొంత ఏదో ఒకటి ఒక కార్యాచరణ రూపొందించుకునేవాళ్ళు. కానీ అలాంటి కార్యక్రమం ఏం మనకు కనపడలేదు. సరే, మొత్తంగా 2024 ఎలక్షన్స్లో కూటమి అధికారంలోకి వచ్చినప్పుడు మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో 164 సీట్లు కూటమికి రావడం, అందులో తెలుగుదేశానికి 134 సీట్లు, బీజేపీకి 9 సీట్లు, జనసేనకు 21 సీట్లు రావడం జరిగింది. అటుపక్క ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 11 సీట్లు రావడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం మొత్తంగా దాదాపు అన్ని నియోజకవర్గాల్లో జరుగుతుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ వాళ్ళు ప్రతిపక్షం లేదా వైరుపక్షం కాబట్టి వాళ్ళు ఎటు పాల్గొనే అవకాశం లేదు కాబట్టి అక్కడ తెలుగుదేశం ఇన్ఛార్జీల చేతనే ఆ యొక్క కార్యక్రమం కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ కూటమిలో 164 స్థానాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం 134 స్థానాలు వాళ్ళ ఎమ్మెల్యేలు పాల్గొని లేదా ప్రజాప్రతినిధులు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయొచ్చు. కానీ ఈ జనసేన గెలిచినటువంటి 21 స్థానాల్లో, తర్వాత ఈ బీజేపీ గెలిచినటువంటి 9 స్థానాల్లో ఎమ్మెల్యేలు పాల్గొంటారా లేదా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఇన్ఛార్జీలు, జనసేన శ్రేణులు పాల్గొంటారా అనేటువంటిది మనకు స్పష్టంగా వాళ్ళు చెప్పలేదు. మనకు కూడా ఇప్పటికి కూడా ఇంకా అది కొద్దిగా క్లారిటీ రాలేదు. చూద్దాం సాయంత్రం వరకు ఏం జరుగుద్దో. ఒకవేళ ఇలిగిన ఆ కార్యక్రమంలో పాల్గొనే పాటైతే ఈ పార్టీకి ఒక ప్రకటన వచ్చిండేది. కనీసం పవన్ కళ్యాణ్ గారు కూడా, ఆయన కూడా ఒక పార్టీ అధ్యక్షుడు, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన గిన పాల్గొనే అవకాశం ఉంటే ఈ పార్టీకే పర్యటన షెడ్యూల్ ఇచ్చేవాళ్ళు, ఇదో ఈరోజు పలానా చోట ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి పాల్గొనబోతున్నాడు అనేది. కానీ అటువైపు చంద్రబాబు నాయుడు గారు చిత్తూరు జిల్లాలో పాల్గొనబోతున్నాడు కుప్పంలోని, అదేవిధంగా వాళ్ళ తనయుడు లోకేష్ గారు ఆయన సొంత నియోజకవర్గం మంగళగిరిలో తాడేపల్లిలో పాల్గొనబోతున్నారని దానికి సంబంధించిన షెడ్యూల్ అయితే వివరించారు. వీళ్ళకి సంబంధించినటువంటి షెడ్యూల్స్ అయితే రాలేదు బీజేపీ జనసేనకు సంబంధించి. మరి ఎందుకో ఏమో చూడాలి మరి. అయితే ఒకటి క్లియర్గా ఏంటంటే, సరే వాళ్ళు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి చాలా వరకు హామీలలో సూపర్ 6 కానీ మేనిఫెస్టో రూపంలో అవన్నీ కూడా కేవలం తెలుగుదేశానికి సంబంధించినవిగా మాత్రం మనం చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కూటమి ఏర్పడక ముందే తెలుగుదేశము దాదాపు ఎన్నికలు ఒక 2 సంవత్సరాల ముందు నుంచే వాళ్ళు ఎన్నికల్లో అధికారం లేకొస్తే ఏం చేయబోతామనేటువంటి విషయాన్ని మేనిఫెస్టో రూపంలో, వాగ్దానాల రూపంలో, సూపర్ 6 రూపంలో అప్పటికే రూపొందించినారు. వాటిలో ఏవో ఒకటి రెండు చిన్న చిన్న మార్పులు తప్పక ఈ జనసేన బీజేపీ యొక్క సూచనలు ఆ రోజు కూడా మేనిఫెస్టోలు పెద్దగా పొందుపరిచింది లేదు, చెప్పింది లేదు. ఏదో వరకు నోటి మాటగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో ఒక 100 మందికి 10 లక్షల రూపాయలు యువతకి ఇస్తే వాళ్ళకు ఉపాధి కల్పించేటువంటి అవకాశం ఉంటుంది, ఆ యొక్క కార్యక్రమాన్ని జనసేన చేయబోతుందని చెప్పిండ్రు. అటువైపు బీజేపీ వాళ్ళు ఇంటింటికి మంచినీళ్ళని ఏదో ఒకటి రెండు తప్ప వాళ్ళు పెద్దగా చెప్పింది లేదు, చేసింది లేదు. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ఒకవేళ ఎటు మనం హామీలు ఇవ్వలేదు కదా, కూటమిలో భాగమైనప్పటికీ అధికారం పంచుకుంటున్నప్పటికీ మనకెందుకులే, దానివల్ల మనకు ఒరిగేది లేదు అనేటువంటి ఆలోచనతో ఏమన్నా సైలెంట్గా ఉన్నారా? లేదు జనాలు క్షేత్రస్థాయిలో పరిస్థితి భిన్నంగా ఉంది కదా, వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు 143 హామీలు, సూపర్ 6, ఇంకా నియోజకవర్గం సంబంధించి చాలా అభివృద్ధి పనులు కానీ అనేక హామీలు బాండ్ల రూపంలో వ్యక్తిగతంగా ఇచ్చిండ్రు కదా, ఇవన్నీ నెరవేరలేదు కదా, అలాంటి సందర్భాల్లో ఈ కార్యక్రమంలో మనం పాల్గొంటే ప్రజలు నిలదీస్తే ఆ పేరు, ఆ చెడ్డ పేరు మనకు కూడా వస్తుంది కదా అనేటువంటి ఆలోచన కూడా ఇంకొక వైపు ఉండి ఉండొచ్చు. ఏదేమైనా కూడా <clears throat> టోటల్గా అయితే కొంత క్లారిటీ అయితే రావాల్సిన అవసరం ఉంది. సరే, వాస్తవంగా ఈ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చాలా బలంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద చేసినటువంటి అనేక ఆరోపణలు కానీ అనేక వివాదాలు కానీ వాటన్నింటిని అధిగమించి మొత్తానికి జనాలు వీళ్ళను నమ్మే విధంగా అప్పుడు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కంటే ఎక్కువ ఇస్తామని, అందరికి ఇస్తామని మొత్తానికి అయితే నమ్మిచ్చిండ్రు, అధికారంలోకి వచ్చిండ్రు. సరే, ఇప్పుడు ఇటువైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా హామీలు నెరవేర్చలేదు. అయినా కూడా ప్రజలను మోసం చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రజల దగ్గరికి, ఇండ్ల దగ్గరికి వెళుతున్నారు, ప్రతి గడపకి వెళుతున్నారు. కాబట్టి ఇటువైపు మా బాధ్యతకు కూడా వీళ్ళు చేయలేదు, మోసం చేయబోతున్నారు అనేటువంటి అంశంతో వాళ్ళు కూడా ఒక కార్యక్రమం రూపొందించడం, అదే రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అని పేరుతో వాళ్ళు చేయడం, ఇలా పోటాపోటీగా కార్యక్రమాలు అయితే జరుగుతుంటాయి. సరే, ఈ కార్యక్రమాలు ఎంతవరకు జరిగినా ఏం జరిగినా ఫైనల్గా అయితే ఇక్కడ నిజ నిర్ధారణ చేయాల్సినటువంటిది ప్రజలు అనేది స్పష్టంగా మనకు అర్థమైంది. కాకపోతే ఒకటి ఉంది, ఇక్కడ ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి గవర్నమెంటు ఇంకా 4 ఏళ్ళు ఉంది. వాళ్ళు చేసినా చేయకపోయినా కూడా బాటంగా ప్రజలు వచ్చి నిలదీసేటువంటి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అక్కడక్కడ నిలదీస్తారు, నిలదీకేం పోయరు. ఎందుకంటే నిన్ననే చూసినాం, అనకాపల్లి జిల్లాలో చోడవరం కాన్స్టిట్యున్సీలో రేగుగుంట అనేటువంటి ఒక ప్రాంతంలో పెద్ద రోడ్డు మొత్తం ఒక చిన్న గుంటలాగా తయారైంది. అక్కడ సిపిఐ సిపిఎం వాళ్ళు చేపల వలలు పట్టుకుని నిరసన తెలుపుతూ రేపు 2వ తేదీ నుంచి ఇక్కడికైనా ఎమ్మెల్యే వస్తే స్థానిక ఎమ్మెల్యే రాజు గారు ఖచ్చితంగా ఈ అంశాన్ని నిలదీస్తామంటున్నారు. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. వీళ్ళు రాష్ట్రంలో అప్పుడున్న ప్రభుత్వం రోడ్లు వేయలేదని చాలా హంగామా చేసిండు. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో చాలా చోట్ల రోడ్లు బాగలేవు. అదేకాక వర్షాకాలము కాబట్టి ఇవన్నీ కూడా సమస్యలు చాలా ఫేస్ చేయాల్సింది వస్తుంది. ముఖ్యంగా ఆడబిడ్డ నిధి గురించి చెప్పాలి, నిరుద్యోగ వృత్తి గురించి చెప్పాలి. ఇక్కడ ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే నిన్న చంద్రబాబు నాయుడు హితబోధన చేస్తా మనము <clears throat> జరిగినవి చెప్పుకోవడం ఎంత ముఖ్యమో చేయబోయేటి కూడా చెప్పుకోవడం అంతే ముఖ్యము. రాష్ట్రంలో 9 లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయి, దాని మూలంగా ఉద్యోగాలు రాబోతాయి. ఆ అంశాన్ని పదే పదే ప్రజలకు అర్థమయ్యేటట్టు వివరించండి అని కొంచెం సీరియస్గానే తీసుకున్నారు. కానీ ఇటువైపు ఉన్నటువంటి బీజేపీ జనసేన అనేది దీని మీద అంత ఫోకస్గా ఎక్కడ కనపడుతున్నట్టు మనకు అనిపించలే. సరే, ఏదేమైనా కూడా ఈ కార్యక్రమం తెలుగుదేశం అయితే అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళు అనుకుంటున్నట్టు వాళ్ళు అభివృద్ధి చేసినామని, సంక్షేమం ఇస్తున్నామని వాళ్ళు ప్రజలను ఏ విధంగా ఒప్పించగలుగుతారో అనేది మనకు ఈ కార్యక్రమం జరిగే ప్రతిరోజు వీధి వీధిన ఇంటింటికి తిరిగినప్పుడు అక్కడ వచ్చేటువంటి నిరసనల రూపంలో కానీ, ఎక్కడన్నా ఏదన్నా వాగ్వాదాలు జరిగే రూపంలో కానీ వాటి ద్వారా బయటకు వచ్చినప్పుడు అవి ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి, అక్కడ సంతృప్తి ఉందా లేదా అనేటువంటి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళకు ఒక క్లారిటీ వస్తుంది, మనలాంటి వాళ్ళకు కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. సరే, టోటల్గా తీసుకుంటే ఈ కార్యక్రమం అనేది తెలుగుదేశము చాలా గట్టిగా చేయాలని ప్రయత్నిస్తున్నప్పటికీ కొన్ని చోట్లయితే చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది ఎమ్మెల్యేలు చూసినాం నిన్న విస్తృత స్థాయి సమావేశానికే దాదాపు వాళ్ళేదో 10-15 మంది అంటున్నా దాదాపు ఒక 56 మంది ఎమ్మెల్యేలు రాలే, డుమ్మా కొట్టిండ్రు. ఆ ఫారిన్ అని, ఆ తానా సభలని, ఆనా సభ, ఏ రకరకాల వాళ్ళ కార్యక్రమం చూసుకున్నారు. ఇంకొకటి వాస్తవంగా కూడా ఈ కార్యక్రమం గురించే కాదు, విస్తృత స్థాయి సమావేశానికే కాదు, గెలిచినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు ఒక 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు ఈ సంవత్సరం కాలంలో వాళ్ళ వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో ఉండడం చాలా తక్కువ. ఎక్కువ మంది వ్యాపార పరంగా పక్క రాష్ట్రాలు, పక్క దేశాలకు వెళ్ళిపోవడం చూసినాం.
అదేవిధంగా అటువైపు ఉన్నటువంటి బీజేపీ జనసేనతో ఒకవేళ పై స్థాయిలో ఎమ్మెల్యేలు రాష్ట్రంలో సంబంధించిన ముఖ్యమంత్రి స్థాయిలో ఒకవేళ అవగాహన మంచి సంబంధాలు ఉన్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం కార్యకర్తల మధ్య చాలా గందరగోళం ఉంది. కొన్ని చోట్ల ఎమ్మెల్యేలు ఉన్న చోట్ల కూడా పరిస్థితి భిన్నంగా ఉంది. ఉదాహరణకు నిన్నటి నుంచి మనం చూస్తున్నాం, ఆ విజయనగరం జిల్లాలో నెల్లిమర్ల నియోజకవర్గంలో సంబంధించి అక్కడ జనసేన ఎమ్మెల్యేగా లోకం మాధవి గారు గెలిచిండ్రు. కానీ ఆమెకు ఎటువంటి పనులు కావట్లే. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నా ఆ కాన్స్టిట్యున్సీలో ఆమె చెప్పినట్టు జరగట్లే. అక్కడంతా తెలుగుదేశం ఇన్ఛార్జి చూసుకుంటుండాడని, దానికి లోపల లోపల లోకేష్ బాబు ప్రోత్సహిస్తున్నాడని. ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాదు, అలా చాలా కాన్స్టిట్యున్సీలు. ఎందుకు పిఠాపురంలోనే మనం చూస్తాం ఏం జరిగేది, వర్మ గారు ఏ విధంగా పవన్ కళ్యాణ్పై అసంతృప్తి వెలగక్కుతున్నాడో, ఆ రైల్వే కోడూరులో అదే పరిస్థితి ఉంది. చాలా చోట్ల జనసేన గెలిచినటువంటి ఎమ్మెల్యేల వాళ్ళ కాన్స్టిట్యున్సీలలో తెలుగుదేశానికి సంబంధించిన ఇన్ఛార్జీలను లోపల లోపల ప్రోత్సహిస్తున్నారనేది అది బహిరంగ రహస్యం, అదే పెద్ద ఇది కూడా కాదు, అందరికీ తెలిసినటువంటి విషయం. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యేలు గెలిచిన చోట కూడా ఒకటి రెండు చోట్ల, ఆ ఒకటి రెండు చోట్ల కూడా ఎట్లా తెలుగుదేశం మూలాలుండి తెలుగుదేశం మీద ప్రేమ అభిమానం ఉన్నటువంటి, ఒకప్పుడు తెలుగుదేశంలో పనిచేసి ఎన్నికలకు ముందే ఒక ప్రణాళిక ప్రకారం బీజేపీలోకి పంపబడినటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నియోజకవర్గాల్లో తప్ప మిగతా నియోజకవర్గాల్లో కూడా ఈ యొక్క బీజేపీకి తెలుగుదేశం మధ్య కొంత గ్యాప్ అవుతుంది. ఇప్పుడు సుజనా చౌదరి ఉన్నాడు, ఇబ్బంది ఏం లేదు, వాళ్ళ మనిషి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇంకొక ఆయన ఉన్నాడు ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు, ఆయనకేం సమస్య లేదు. ఇంకొక ఆయన నల్లిమల్లి రామకృష్ణారెడ్డి అని ఉన్నాడు అనపర్తి నుంచి, ఆయనకేం సమస్య లేదు. ఇట్లా కొన్ని చోట్ల సమస్యలు లేవు. అదేవిధంగా జనసేన నగరంలో కూడా తెలుగుదేశం నుంచి ఎన్నికలకు ముందు పోయినటువంటి కొందరు వ్యక్తులు ఉండరు. ఈయన మన ఆవరిగడ్డ నుంచి గెలిచిన మండలి బుద్ధప్రసాద్ కానీ, భీమవరం నుంచి గెలిచినటువంటి పులివర్తి ఆంజనేయులు ఆయన పేరు, రామాంజనేయులు ఎవరు ఆయన ఒకరు, ఇట్లా ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అట్లాంటి చోట వాళ్ళకి ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు మన వ్యక్తే, పేరుకే ఆ పార్టీ తరఫున గెలిచినప్పటికీ వాళ్ళు తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలను ఓన్ చేసుకుంటున్నారు. మిగతా కొంచెం కొత్తగా వచ్చి పూర్తిగా పవన్ కళ్యాణ్ మీద అభిమానంతోనూ బీజేపీ మీద అభిమానంతో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఉన్న చోట కొంతైతే గ్యాప్ ఉంది. సరే, వీటన్నింటినీ సరి చేసుకొని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ఇంత ప్రెస్టేజియస్గా దాదాపు నెల రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్తున్నప్పటికీ క్షేత్రస్థాయిలో అయితే వాస్తవ పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. వీళ్ళు చేయకపోయినా చేసినామంటున్నారు. చూద్దాం ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుందో. అటువైపు ప్రజాపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆ కార్యక్రమానికి ఎలాంటి స్పందన వస్తుందో, ఈ రెండింటి ఫలితాలు ఎలా ఉంటాయో ఆ ఫలితాల ఆధారంగానే మునుముందు ఏ పార్టీలు కూడా వాళ్ళ యొక్క కార్యక్రమాలు రూపొందించుకునే అవకాశం ఉంటుందనేది మనకు అర్థమవుతుంది.